INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
విజ‌య‌న‌గ‌రంలో టాటా ఇన్సూరెన్స్ ర్యాలీ నిర్వహించింది. ఆదాయం పెంచుకునే మార్గాలకు ఇన్సూరెన్స్ ఒక్కటే మార్గమని టాటా ఇన్సూరెన్స్ కంపెనీ ప్రజలకు తెలియపరిచేలా నగరంలో మండు టెండలో ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ చేపట్టింది. విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న టాటా ఇన్సూరెన్స్ ఆఫీస్ నుంచి ఉద్యోగులంతా ప్లకార్డులు పట్టుకుని ఇన్సూరెన్స్ కట్టండి, భవిష్యత్ను తీర్చిదిద్దుకోండి అంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ట్యాంక్ బండ్, బాలాజీ జంక్షన్, రంజనీ థియేటర్, సింహాచలం మేడ, కోట వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అనంతరం టాటా ఇన్సూరెన్స్ ఉద్యోగి మాట్లాడుతూ సున్నా పెట్టుబడితో మీకు మీరే కంపెనీకి యజమాని అయ్యే అవకాశాన్ని, ఆదాయం రెట్టింపు చేసుకునే మహత్తర అవకాశాన్ని టాటా ఇన్సూరెన్స్ కల్పిస్తోందన్నారు.
యాదవ్. లాస్ట్ మంత్ 25వ తారీఖున మేము సంకల్ప యాత్ర నిర్వహించామండి. అది సక్సెస్ఫుల్ అయింది. సో ఈ మంత్ కూడా ఈ రోజున మంచి రోజు అని భావిస్తూ ఈరోజు సంకల్ప యాత్ర చేద్దామని నిర్ణయించుకున్నాం. మా అడ్వైజర్లు, మా లీడర్లు అందరూ కూడా మాకు చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా మీడియా సోదరులు, అలాగే మా పోలీస్ మిత్రులు అందరూ కూడా మాకు చక్కగా సపోర్ట్ చేశారు. సో ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా బీమా ఉండాలి. ఎందుకంటే చాలామంది ప్రజలు అసలు హ్యూమన్ లైఫ్ వాల్యూ క్యాలిక్యులేషన్ అంటే ఏంటో కూడా తెలియదు. అసలు ప్రతిరోజు వాళ్ళకి వస్తున్న డబ్బు ఏ రకంగా ఖర్చు పెడుతున్నారు, ఆ ఖర్చు పెట్టిన డబ్బు ఏ రకంగా వాళ్ళ కుటుంబానికి ఒక భరోసాగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ యాత్రలో తాలూకా ముఖ్య ఉద్దేశము. నెక్స్ట్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. ఎందుకంటే ఇన్సూరెన్స్ లేకుండా చాలామంది ప్రజలు కానీ కుటుంబాలు కానివ్వండి రోడ్డున పడిపోతున్నాయి. సో ఈ ఎంత ఉండాలి ఇన్సూరెన్స్ యాక్చువల్గా, అసలు సఫిషియంట్ కవరేజ్ అంటే ఎంత, ఇవన్నీ కూడా అందరికీ తెలియపరచాలన్న ఉద్దేశంతో సంకల్ప యాత్ర నిర్వహించడం జరిగిందండి. సో అందరికీ కూడా యాత్రలో పాల్గొన్న మీడియా సోదరులకి, సహకరించిన పోలీస్ మిత్రులకి, మా లీడర్లకి, మా అడ్వైజర్లకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you so much.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.